పేదవాడి సలహా. రచన మల్లవరపు మనోహర్ రెడ్డి. చందమామ కథ. శివగిరిరాజు శ్రీదత్తుడు. ఆయన సభ చేసిన రోజు విపరీతమైన తలపోటుతో పట్టు వేయించుకునేవాడు. ఆ రోజంతా మనసు చికాకుగా ఉండేది. దీనికి కారణం ఆస్థాన పండితుడైన అనిరుద్ధుడు. ఈ అనిరుద్ధుడు అర్ధరహితమైన శ్లోకాలు చదివి వ్యర్థ ప్రసంగాలు చేసి సభికులను రాజును విసిగించేవాడు. రెండు తరాల నుంచి ఆస్థాన పండితుడిగా ఉంటున్నందువల్ల అనిరుద్ధుణ్ణి రాజు ఏమీ అనలేకపోయేవాడు. అయితే శ్రీదత్తుడికి అవకాశం దొరికితే అనిరుద్ధుణ్ణి వదిలించుకోవాలని ఉన్నది. ఇలా ఉండగా ఒకనాడు పేరుశాస్త్రి అనే పేద బ్రాహ్మడు శ్రీదత్తుడి దర్శనం చేసుకుని, మహారాజా, అక్కడా ఇక్కడ పౌరోహిత్యం చేస్తూ బతుకు వెళ్ళబుచ్చే నాకు దేవుడు గంపెడు పిల్లల్నిచ్చాడు. వాళ్లకు రోజు రెండు పూట్ల తిండి పెట్టలేని నా చేతకాని తనానికి ఒక పక్క కుమిలిపోతుంటే మరొక సమస్య ఎదురయింది అన్నాడు. ఏమిటా సమస్య అన్నాడు శ్రీదత్తుడు. అందుకు పేరుశాస్త్రి, నా సంతానంలో ఒక ఆరేళ్లవాడు నిద్రలేచింది మొదలు రాత్రి పడుకునే వరకు ఒకటే ఏడుపుతో ప్రాణాలు తోడేస్తున్నాడు. వాడి బాధ పడలేక ఒక్కొక్కసారి ఎటైనా పారిపోవాలనిపిస్తుంటుంది. ఏలిన వారు నన్ను ఈ బాధ నుంచి విముక్తుని చేయమని అర్థించడానికి వచ్చాను అన్నాడు. ఈ మాటలు విన్న శ్రీదత్తుడు ఆ పిల్లవాడిని ఎలాగైనా అనిరుద్ధుడికి అంటగడితే పీడ విరగడవుతుందని ఆలోచించి, సరే వాడిని తీసుకురా, వాడు నా దగ్గర ఉన్నంతకాలం నీకు రోజు పది వరహాలు ఇస్తాను అని చెప్పాడు. తన బాధ వదలడమే కాక రోజుకు పది వరహాలు ఇస్తున్నందుకు పేరుశాస్త్రి సంతోషపడి ఆ మన్నాడే తన కొడుకును తెచ్చి శ్రీదత్తుడికి అప్పగించి వెళ్ళిపోయాడు. శ్రీదత్తుడు అనిరుద్ధుణ్ణి పిలిపించి, మీరు నాకు ఒక సహాయం చేసి పెట్టాలి. దిక్కు మొక్కులేని వీణ్ణి మీ ఇంట ఉంచుకుని పాండిత్యంలో మీ అంతటి వాణ్ణి చేసి నాకు చూపాలి అన్నాడు. అదెంత భాగ్యం రాజా, వీడు నా శిష్యరికంలో నన్ను మించిన పండితుడయ్యాడని మీరే అనేలా చేస్తాను చూడండి అని పేరుశాస్త్రి కొడుకుని తీసుకుపోయాడు అనిరుద్ధుడు. ఆ మరుసటి రోజు పేరుశాస్త్రి కొడుకు నిద్రలేస్తూనే పెద్దగా ఏడవడం ప్రారంభించాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వాణ్ణి సముదాయించడం అనిరుద్ధుడి చేత కాలేదు. ఆ రోజు వాడి ఏడుపుతో తల దిమ్మెక్కి ఆయన సభకు వెళ్ళలేకపోయాడు. అందువల్ల రాజుగారి సభ ఎంతో ఆనందంగా జరిగింది. రెండవ రోజున పేరుశాస్త్రి కొడుకు ఏడుపుతో అనిరుద్ధుడికి బుర్ర పనిచేయక సభకు వెళ్లాలని అనిపించనేలేదు. ఇలా వారం తిరక్కముందే పేరుశాస్త్రి కొడుకు ఏడుపుకు తట్టుకోలేక మతి చెలించి ఎటో వెళ్ళిపోయాడు అనిరుద్ధుడు. ఇది జరిగిన కొన్నాళ్లకు శ్రీదత్తుడికి మరొక సమస్య ఎదురైంది. అదేమిటంటే, శివగిరికి ఎగువనున్న సువిశాలమైన సుందరగిరి రాజ్యంలో ప్రతి ఏటా క్షాద్ర విద్యల్లో పోటీ నిర్వహించబడేది. ఆ పోటీలకు శ్రీదత్తుడి ఇద్దరు కొడుకులకు ఆహ్వానం అందింది. శ్రీదత్తుడి కొడుకులిద్దరూ ఆ పోటీల్లో పాల్గొని ఓడిపోయారు. అన్ని విద్యల్లో ప్రథముడుగా సుందరగిరి యువరాజు ఎన్నికయ్యాడు. ఈ ఎన్నిక పక్షపాతంతో జరిగిందని, సుందరగిరి రాజు మోసగించాడని శ్రీదత్తుడి కొడుకులు ఆయనను నిందించారు. ఇందుకు సుందరగిరి రాజు మండిపడి శివగిరి మీద యుద్ధం ప్రకటించాడు. ఈ ప్రమాదం నుంచి ఎలా బయటపడడమా అని ఆలోచించసాగాడు శ్రీదత్తుడు.
ఆయన రాజ్యం కంటే సుందరగిరి రాజ్యం మూడు రెట్లు పెద్దది. పైగా ఆ రాజ్యం ఎగువనున్నందున నీటి వనరులన్నీ అక్కడి నుంచే అందుతున్నాయి. అటువంటి రాజ్యంతో యుద్ధం అంటే తాను ఓడి అడవుల పాలు కావలసి వస్తుందని శ్రీదత్తుడికి తెలుసు. అందుచేత ఆయన రాజ్యంలోని ప్రముఖులను పిలిపించి ఈ జటిల సమస్యకు పరిష్కారం గురించి మంతనాలు జరపసాగాడు. ఈ సంగతి ఆ నోటా ఈ నోటా విన్న పేరుశాస్త్రి రాజును దర్శించాడు. శ్రీదత్తుడు అతడితో, నీ సహాయం వల్ల రెండు తరాల పీడ వదిలించుకున్నాను. ఇప్పుడు ఈ యుద్ధం సమస్య వచ్చి పడింది. ఈ సమస్యను కూడా నువ్వే పరిష్కరించగలవేమో చూడు అన్నాడు. మహారాజా, నాకు ఇదొక పెద్ద సమస్యగా తోచడం లేదు. గంపెడు పిల్లలతో వేగుతున్న నాకు సూక్ష్మంగా ఆలోచిస్తే ఇటువంటి సమస్యలు రోజు ఎదురవుతూనే ఉన్నవి. వాటిని మరెవరి సాయం లేకుండా నేనే పరిష్కరించుకోగలుగుతున్నాను అన్నాడు పేరుశాస్త్రి. ఏ విధంగా అన్నాడు శ్రీదత్తుడు. నా పిల్లలు తోటి పిల్లలతో ఆటలాడుతూ ఎవరో ఒకరిని కొట్టి రోజు ఇంటి మీదికి తగువు తెస్తూ ఉంటారు. నేను ఆవేశంతో వచ్చిన వాళ్ల మీద తగువు పెట్టుకోకుండా లౌక్యంగా వాళ్ళ చేతులు పట్టుకొని తగువులు లేకుండా చేస్తూ ఉంటాను. మీ సమస్య కూడా అలాంటిదే అన్నాడు పేరుశాస్త్రి. శ్రీదత్తుడికి అతడి మాటల్లోని మర్మం బోధపడింది. ఆయన మర్నాడే సుందరగిరి రాజును స్వయంగా కలుసుకొని, నా పిల్లలు తెలియక తొందరపడినందుకు మిమ్మల్ని క్షమాపణ వేడుకుంటున్నాను. సోదర సమానులైన మీతో నాకు యుద్ధమా? మీరు యుద్ధానికంటూ వస్తే ప్రతిఘటించకుండా నా రాజ్యం మీకు ధారాదత్తం చేస్తాను అన్నాడు. అందుకు సుందరగిరిరాజు సంతోషించి యుద్ధ ప్రయత్నాలు విరమించుకున్నాడు. మరి కొంతకాలం గడిచాక శ్రీదత్తుడు తన కొడుకులలో ఒకడికి రాజ్యం అప్పగించి తాను విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. అయితే కొడుకులిద్దరూ కవలలు కావడం వల్ల రాజ్యం ఎవరికి ఇవ్వాలన్న సమస్య ఎదురైంది. వాళ్ళు రాజ్యం నాదంటే నాదని పోట్లాడుకోసాగారు. ఈ సమస్యను పరిష్కరించగలడేమో చూద్దామని శ్రీదత్తుడు పేరుశాస్త్రికి కబురు పంపాడు. పేరుశాస్త్రి సంగతి విని, మహారాజా, రాజ్యం కోసం నీ కొడుకుల పోట్లాట చూస్తుంటే మిఠాయి కోసం పోట్లాడుకునే నా పిల్లలు గుర్తొస్తున్నారు. ఎప్పుడైనా నేను ఒక మిఠాయి పొట్లం తీసుకువెళ్తే నా గంపెడు పిల్లలు నాకంటే నాకని కొట్లాటకు దిగుతారు. అందువల్ల నేను ఆ పొట్లాన్ని రహస్యంగా ఇంట్లోకి తీసుకువెళ్ళి నా పిల్లలు ఎంతమందో అన్ని చిన్న చిన్న పొట్లాలు కట్టి అందరికీ పంచి పెడతాను అని చెప్పాడు. శ్రీదత్తుడు పేరుశాస్త్రి మిఠాయి పంపకంలోని అంతరార్థం వెంటనే గ్రహించాడు. ఆయన రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి ఇద్దరు కొడుకులను రాజులుగా చేసి సమస్యను చాలా తేలిగ్గా పరిష్కరించాడు. అంత చక్కగా సమస్యకు పరిష్కార మార్గం చూపినందుకు శ్రీదత్తుడు పేరుశాస్త్రికి ఎన్నో విలువైన కానుకలిచ్చి అతడి పేదరికాన్ని రూపుమాపాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.